రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
10 సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో congress పార్టీ అధికారం కోల్పోవడం జరిగింది. ఈ 10 సంవత్సరాల్లో జరిగిన పరిణామాలను గమనించినట్టయితే ఈ దేశంలో ఉన్న ప్రజలకి ఉపయోగపడే ఏ ఒక్క పని కూడా bjp ముందుకు తీసుకున్నారు. అది కాక ఈ దేశంలో ప్రభుత్వం విఫలమైన ప్రతిసారి ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ, ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రజల దృష్టి మరల్చడానికి ట్రై చేసింది. ఈ దేశంలో మనం చూసాం, కరోనా లాంటి విపత్తు ఉంది, దాన్ని ఎదుర్కోవడంలో ప్రభుత్వం విఫలమైంది. ఇంకా మరీ ముఖ్య విషయాలకు వస్తే ఈ దేశంలో ఉన్న యువత రోడ్డును పడింది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి bjp ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా కొన్ని కోట్ల మంది ఈరోజు రోడ్డు పడేసింది. పారిశ్రామిక రంగం కుదేలైపోయింది. కేవలం వాళ్ళ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో అదాని, అంబానీ లాంటి వాళ్ళకి కొమ్ము కాస్తూ ఈరోజు చిన్న చిన్నగా వ్యాపారం చేసుకునే వాళ్ళని పూర్తిగా సర్వనాశనం చేసి వ్యవస్థను మొత్తాన్ని కార్పొరేట్కి అప్పచెప్పింది bjp ప్రభుత్వం. ఇక ఈ రాష్ట్రంలోకి వస్తే 10 సంవత్సరాల ఉమ్మడి రాజధానిని వదిలిపెట్టుకొని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని వదిలేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసారు. సరే, ఆ రోజు ఏదో ధైర్యంగా ఆయన అమరావతి కడతాడని చెప్పి అందరూ అనుకున్నారు. దానికేదో పునాదులు వేస్తే ఆ తర్వాత వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు కడతానని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఏ ఒక్క చోట కూడా ఒక ఇటుకరాయి పేర్చిన పాపానికి పోలేదు. విశాఖపట్నం నుంచి పరిపాలన 5 ఏళ్ళు సాగిస్తానే ఉన్నాడు, రోజు రేపు, రోజు రేపు, రోజు రేపు అని. ఇకపోతే ఈరోజు మనం చూస్తున్నాం పెన్షన్ వ్యవస్థ ఇళ్ళకెళ్ళి ఉంటారు. ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఈ రోజు జరుగుతున్న పరిణామాలు క్లియర్ కట్గా జనాలు అర్థం చేసుకోవాలి. ఒక ప్రభుత్వం కరెక్ట్గా పనిచేసిందంటే జీవితాంతం వాళ్ళ పదవులు ఉండరు. ఇంకో ప్రభుత్వం వస్తుంది, వాళ్ళు చేసే పని. ఈయన 5 సంవత్సరాల పాటు పెన్షన్లు ఇచ్చాడు.
ఎవరైతే వాళ్ళ కార్యకర్తల సిఫార్సు ద్వారా ఇతరులు వాలంటీర్గా నియమించుకున్నారో వాళ్ళే చెప్తున్నారు, వీళ్ళు వాలంటీర్లు మా పార్టీ కార్యక్రమాలు కూడా పనిచేస్తారు. వాళ్ళ పార్టీ కార్యక్రమాలు ఉపయోగించుకుంటూ వాళ్ళ కరపత్రాలు పంచుకుంటూ వారి ద్వారా పెన్షన్లు పంచి ఇది 5 సంవత్సరాల్లో వ్యవస్థ మొత్తాన్ని వాలంటీర్గా అప్పచెప్తే, మరి నేను రిక్రూట్మెంట్ చేశాను, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి చెప్పారు కదా. మరి ఈరోజు ఒంగోలు నగరంలో దాదాపు 50 సచివాలయాల్లో సచివాలయం నుంచి 30 మంది 40 మంది సిబ్బంది ఉన్నారు. మరి సిబ్బంది అంతా పనిచేయొచ్చు కదా. మరి మీరు నియమించిన సిబ్బందితో మీరు తాత్కాలిక ఉద్యోగులతో వ్యవస్థ నడిపితేనే ఈరోజు ఈ పరిస్థితి వస్తుంది. ఈరోజు పెన్షన్లు వెళ్ళి సచివాలయ పడిగాపులు కాస్తున్నారు, ఖజానాలో డబ్బులు లేవు కొంతమంది చెప్తున్నారు. ఏది నిజం? ఇవన్నీ చూస్తుంటే ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థను ఎంత కొల్లగొట్టారు, ఎంత నిర్వీర్యం చేశారో అర్థమవుతుంది. ప్రజలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయాలు వేరు, భవిష్యత్తు వేరు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మేము మళ్ళీ చెప్తున్నాం అని చెప్పి ప్రతిపక్షాలు గొడవ పెడితే మరి ఈ 10 సంవత్సరాలు bjp చేసింది, ఈ 10 సంవత్సరాలు భారతదేశంలో ప్రజలు కోల్పోయింది ఎంత, రాబోయే తరాల భవిష్యత్తు ఏంటి? నిజంగా వీటిని మీరు అర్థం చేసుకుని ఆలోచించగలిగితే తాత్కాలిక ప్రయోజనాల కోసం ఓటు వేయటం మానేయండి చెప్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చెప్తున్నాం, congress పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా, ఈ దేశంలో అధికారంలోకి వచ్చినా, ఏదైతే congress పార్టీ మేనిఫెస్టో చెప్తుందో ఇమీడియట్గా ఈ దేశంలో ఖాళీగా ఉన్న 30 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో 50% మహిళా కోటా అప్లై చేస్తాం. అదేవిధంగా శ్రామిక రంగం, ఈరోజు మనం ఒంగోలు నగరంలో ఆ బైపాస్ కాడి నుంచి మస్తాన్ దర్గా కొత్తపట్నం బస్ స్టాండ్ దాకా ఎటుపోయినా కూడా మెట్టు కూలీలు ఉంటారు. పాపం ఎక్కడెక్కడ వాళ్ళు పనులు లేక రోడ్డు మీదకి వచ్చేసి ఏ బేదల పని తీసుకెళ్తే పని కోసమో ముఠా పని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సాయంత్రం అయితే సగం మంది పని దొరుకుతుంది, సగం మంది పని దొరకదు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో నగరాలకు విస్తరింపజేసే ఆలోచన congress పార్టీ చేస్తుంది. దీనిలో భాగంగా ఉపాధి హామీ పథకానికి ఈ రోజు కనీస వేతనం 200 రూపాయలు ఏదైతే ఇస్తున్నారో దాన్ని 400 రూపాయలకు పెంచడానికి కూడా congress పార్టీ సిద్ధమైంది. అదేవిధంగా శ్రామిక రంగంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ హెల్త్ బీమా కూడా, ఇన్సూరెన్స్ కూడా congress పార్టీ ఆలోచిస్తుంది. సో రాబోయే రోజుల్లో రైతులు ఈ రోజు దాకా గడిచిన 10 సంవత్సరాల్లో ఢిల్లీలో చూస్తే నిత్యకృత్యం అయిపోవడం ఇది మరీ దారుణం. మేకులు పెట్టి గుచ్చుతున్నారు ఏడ పడితే ఆడ. కనీస మద్దతు ధరలు ప్రకటించండి అని చెప్పి అడిగిన పాపాన్ని ఈ విషయంలో కూడా కనీస మద్దతు ధరకు చట్టబద్ధ కల్పించడం కూడా ఈరోజు congress పార్టీ సిద్ధమైంది. ఈ దేశంలో ఈ రోజు దాకా మహిళల కోసం ఏదైతే నిర్భయ యాక్ట్ ఉందో డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ గృహహింస చట్టం ఉందో మహిళల కోసం ఒక congress పార్టీ ఆ చట్టం తయారైంది. భవిష్యత్ తరాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించి congress పార్టీకి ఓటేయాలని చెప్పి అందరి సమక్షంలో అభ్యర్థిస్తున్నాను.